హాయ్ అండి, welcome to my channel S S Sandhya vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో అందరూ బాగుండాలనేసి అయితే కోరుకుంటున్నానండి. సో ముందుగా అయితే అందరికీ happy sunday అండి. ఈరోజు వచ్చేసి అంటే సండే అంటేనే రెస్ట్ తీసుకునే వారం అనమాట. అన్ని రోజులు పనులకి వెళ్ళినా ఈ ఒక్కరోజు అందరూ ఇంటికాడ ఉంటారు. మా ఇంట్లో వాళ్ళైతే ఈ రోజు అంతా ఇంటికాడే ఉంటారు. మా ఆయన కానీ, మా అత్త కానీ, మా మామ కానీ వీళ్ళందరూ ఈ రోజు ఇంటికాడ ఉంటారు కాబట్టి స్పెషల్గా ఏదో ఒకటి చేసుకొని తింటారనమాట. అలాగా ఈరోజు మా ఆయన ఇంటికాడ ఉన్నాడు కాబట్టి మా ఆయనకి ఇష్టమైన పప్పు and చీక్కెన్ ఫ్రై చేస్తున్నాను అనమాట. అందులోకి ఆయనకి చాలా అంటే చాలా ఇష్టం లేండి, బాగా తింటాడు, అందువల్ల చేస్తా ఉన్నాను. సో ఈ వీడియోని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ చికెన్ ఫ్రై ఎవరికి తెలియదా మీరు చెప్పాలా అనేసి అంటే అనుకోవద్దు, ఎందుకంటే కొంతమందికి తెలుసుంటుంది, కొంతమందికి తెలుసుండదు. ఇది వచ్చేసి నా పద్ధతిలో అంటే నా స్టైల్లో నేను ఎలా చేస్తున్నాను అనేది మీకు కూడా ఒకసారి చూపిస్తాను, చూడండి. సో ఇంకా ఎందుకంటే ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోతామా. అందుకోసం అయితే నేను వంద రూపాయలు చికెన్ తీసుకొచ్చాము. చిన్న చిన్న ముక్కలుగా తరుక్కునేస్తాం అనమాట. ఇది వచ్చేసి ఇందులో వాటర్ పోసుకొని బాగా కడుక్కోవాలి. చికెను వచ్చేసి పెద్ద ముక్కలుగా ఏమో కానీ చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఫ్రై చేసుకుంటే బాగుంటుంది, చాలా టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. అందువల్లే మేము చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాము. ఇలా నీట్గా కడిగి తీసుకున్న చికెన్లకి నేనైతే అర టీ స్పూన్ కారం వేసుకుంటున్నాను, ఎందుకంటే మా ఆయన కొంచెం తక్కువ తింటాడు కాబట్టి కారం. అర టీ స్పూన్ పసుపు, ధనియాల పొడి రెండు టీ స్పూన్లు, ఉప్పు ఒక అర టీ స్పూను, ఇందులో ఆయిల్ తగినంత, కరివేపాకు ఒక రెండు రెమ్మలు, కొత్తిమీర కొంచెము, లాస్ట్లో వచ్చి చికెను ఇది ఫ్రై మసాలా అంటారు కదా, అది వేసుకో వేసుకొని మొత్తం మిక్స్ చేసుకునేయాలి.
బాగా కలుపుకోవాలి. ఇది వచ్చేసి ఎందుకంటే మిరప్పొడి ముద్దలు ముద్దలుగా ఉండిపోతుంది కదా అక్కడక్కడ, అలాగా ఏం లేకుండా బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా చేస్తే బాగా ఉప్పు కారం పడుతుంది. ఇలా ఇలా బాగా కలుపుకొని ఒక పది నిమిషాల వరకు బాగా బాగా అదేమంటారు ఊరబెట్టుకుంటే బాగా ఉప్పు కారం అనేది బాగా పడుతుంది. చూసారు కదా, ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇది వచ్చేసి కొద్దిసేపు మూత పెట్టేసుకొని బాగా ఊరనిచ్చుకుంటే మనకి నేను చెప్పాను కదా ఉప్పు కారం అనేది బాగా పడుతుంది అనేసి పడుతుంది అన్నమాట. ఇలాగ నేను ఖాళీగా వండుకుంటా ఏం చేస్తానంటే ఈ పప్పు ఉన్నది కదా, పప్పు తాలింపు చేసుకోవాలి. ఇప్పుడైతే ఇందులో ఆయిల్ కొంచెం వేసుకోవాలండి. అంటే నేను గ్యాస్ పైన ఒక కున్నాం పెట్టుకొని దాని దాంట్లో ఆయిల్ వేసుకుంటున్నాను, ఎందుకంటే పప్పు తిరంబా చేయాలన్నాను కదా దానికి. ఆయిల్ బాగా వేడెక్కితే ఇప్పుడు వచ్చేసి ఆవాలు ఉన్నాయి కదా, ఈ ఆవాలు వేసుకుంటున్నా. ఆవాలు వేగినాక ఉల్లిపాయలు వేసుకుంటాను ఇందులో. అలాగే మనకి వెల్లుల్లిపాయలు ఉన్నాయి కదా, ఇవి కూడా వేసేసుకుంటున్నాను. కరివేపాకు ఒక రెండు రెమ్మలు. చూడండి ఎర్రగడ్డలు దారి ఎరుపుగా వచ్చేసాయి కదా. ఇప్పుడు వచ్చి ఇందులో మనం ముందుగా చేసి పెట్టుకున్న ఈ పప్పు ఉంది కదా, అదే నువ్వు మెదుపు పెట్టుకున్న పప్పు ఉంది కదా, ఈ పప్పుని ఇందులో వేసేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడైతే పప్పు తిరంబత్ అయితే అయిపోయిందండి, రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని దించి పెట్టేసుకొని చికెన్ ఫ్రై ఉంది కదా అది చేస్తాను. నేను అంతా వేసుకోవాలండి, అంటే కూరకి ఎంత అయితే సరిపోతుంది అనేసి అనుకున్నాను కదా, అలా అంత వేసుకోవాలన్నమాట. ఆయిల్ వేడెక్కినాక అప్పుడు ఈ ఆవాలు ఉన్నాయి కదా ఇవి వేయాలి. నూనె బాగా వేడెక్కినాక ఆవాలు వేసుకోవాలండి.
ఇందులో మనం తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, కరివేపాకు, వెల్లుల్లిపాయలు ఒలిచి పెట్టుకున్నాం కదా, ఇవి కూడా వేసేసుకోవాలి. ఇందులో వేసేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. ఎర్రగడ్డలు వేగినాక టమోటాలు ఉన్నాయి కదా, ఇవి కూడా వేసేసుకొని కొంచెం ఉప్పు వేసుకోవాలండి. ఎందుకంటే మనం ఆల్రెడీ చికెన్ అదే కలుపుకున్నాం కదా, దాంట్లో వేసుకున్నాం కదా ఉప్పు. ఇప్పుడు దీంట్లో కొంచెం వేసుకోవాలన్నమాట. ఎక్కువ వేసుకున్నాం అనుకో ఉప్పు కాస్త మనకు అయిపోతుంది, అంత లైట్గా వేసుకోవాలి. ఈ పొడి వచ్చేసి నేను తయారు చేసిందండి. ఇందులో వచ్చేసి ధనియాలు, మెంతులు, ఆవాలు, మిరియాలు, సోపు గసాలు ఇవన్నీ బాగా వేయించి పొడి కొట్టాను అనమాట. ఇందులో కొంచెము అంటే మిక్సీలో వేసి పొడి కొడతాం కదా, అప్పుడు తెల్లగడ్డలు కూడా కొంచెం వేసి బాగా మిక్సీ పట్టుకోవాలి. ఇది ఎందుకంటే అంటే చికెన్ అనేది కొంచెం నీసు వాసన వస్తుంటుంది కదా, అలాగా నీసు వాసన ఏం రాకుండా బాగుంటుంది అనమాట ఈ పొడి వచ్చేసి. ఇది కూడా కొంచెం వేసుకుంటున్నా నేను. ఇప్పుడు వచ్చేసి మనం ముందు కలిపి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, ఇది కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇందులో ఒక చుక్క నీళ్ళు పోసుకొని బాగా తిప్పేసి పోసుకోవాలి ఇందులో. చూసారు కదండి, ఇప్పుడే చికెన్ గడి ఉడికిపోయి వచ్చేసింది. ఒకసారి చూడండి మీరు కూడా ఎంత బాగా ఉడికిపోయిందో. బాగా ఉడికిపోయింది కదా. ఇంకైతే నేను గ్యాస్ ఆపేసుకుంటున్నాను. ఇది వచ్చేసి ఒక గిన్నెలో తీసుకునేయాలి.
లాస్ట్లో ఈ కొత్తిమీర ఉంది కదండి, ఇది చల్లుకునేయాలి. చికెన్ ఫ్రై అయితే అయిపోయింది. నేను ప్లేట్లకి అంటే ఒక గిన్నెలోకి కూడా తీసుకునేస్తాను. అది వచ్చేసి కొత్తిమీర కూడా వేసేస్తాను అనమాట. ఇలా వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే టేస్ట్ అనేది ఇంకొంచెం బాగుంటుంది, అందువల్ల చేశాను. సో ఇంకైతే ఇంకా నేను మా ఆయనకి అన్నం వేసేస్తాను అనమాట. ఎందుకంటే ఆయన ఎక్కువసేపు ఆకలికి ఉండలేడు, అందుకే గబాని వేసేయాలి ఆయనకి. ఆయనే చెప్తాడు టేస్ట్ ఎలా ఉన్నది అని చెప్పేసి.
చెప్తాలే.
ఓకే రండి వేసేస్తాను నేను. చేసుకో చికెను
చేసుకో.
గెంటిది కొంచెం సైడ్కి నీళ్ళు పద్ది
పప్పు సూపరు.
ఎలా చికెను.
తింటున్నా. బాగుంది.
సో చూసారు కదా అండి, ఈరోజు మా ఇంట్లో స్పెషల్ వచ్చేసి చికెన్ ఫ్రై పప్పు చేసుకున్నాం అనమాట. అది కూడా మా ఆయనకి ఇష్టం అని చెప్పేసి ఆయన కూడా టేస్ట్ చేసి చెప్తున్నాడు, చాలా బాగుంది, బాగా చేసావు అని చెప్పేసి. సో మళ్ళీ చెప్తున్నాను అందరికీ happy sunday అండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆల్లో పెట్టుకున్నారంటే ఇలాంటి మంచి మంచి వీడియోస్ మిస్ అవ్వకుండా అయితే చూడొచ్చండి. సో మరొక మంచి లాగైతే మళ్ళీ కలుసుకుందాం. బాయ్.